Handy welcome to our channel. ఈరోజు వీడియోలో మనము బ్లౌజ్కి జాయింట్లు వేసేటప్పుడు ఓవర్లాక్ చేస్తారు కదండి, మనం నార్మల్ మిషన్ పైనే ఓవర్లాక్ అనేది ఏ విధంగా చేస్తామనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే నేను బ్లౌజ్కి సైడ్ జాయింట్లు అయితే వేసానండి. ఇప్పుడు మనము ఓవర్లాక్ అనేది చేసుకోవాలి. ఈ ఓవర్లాక్ ఏ విధంగా చేయాలంటే, ముందుగా అయితే మనకి ఇక్కడ సైడ్ జాయింట్లు వేసాం కదండి, ఇక్కడ క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకుంటేనే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనము క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలండి. అలాగే కింది భాగాన క్లాత్ కూడా ఈ విధంగా ఒక పావించు వరకు లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా పావించు అనేది లోపలికి మనము ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా మనము ఒక పావించు అనేది లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసుకున్న లాస్ట్ ఎడ్జెస్ పై నుండి మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసాం కదండి, దానిపై నుండి ఎడ్జెస్ పై నుండి అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనకు పీకో మిషన్ లేకున్నా కూడా ఇంట్లోనే మనం నార్మల్ మిషన్ తోటి అయితే మనము ఓవర్లాక్ అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇదే విధంగా మనము కొంచెం కొంచెం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, వీడియోలో చూసినట్టు ఈ విధంగా మనము ఓవర్లాక్ అనేది చేసుకుంటే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మనము పీకో మిషన్ తోటి ఓవర్లాక్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే నార్మల్ మిషన్ తోటి అయితే ఈ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకు ఓవర్లాక్ అనేది నీట్గా రావాలంటే క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలండి. సమానంగా ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ చేస్తేనే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఎక్కడ కూడా మనకు పోగులు అనేది లేవకుండా బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. మనకు ఓవర్లాక్ చేయని అవసరం లేదు పీకో మిషన్ తోటి. ఇంట్లోనే నార్మల్ మిషన్ తోటి ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు బ్లౌజెస్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇది అండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.